నా పేరు డాక్టర్ అజ్మేరా రామకిషన్ నాయక్. నేను Deputy Drugs Control of India కేంద్ర ఆరోగ్య కుటుంబ మంత్రిత్వ శాఖలో గత 20 సంవత్సరాల నుండి పనిచేస్తున్నా. మాది వరంగల్ జిల్లా అయినప్పటికీ మానుకోటలో మా ఫాదరు అంటే టీచరు, వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. ఇక్కడ 1968లో మా ఫాదరు టీచర్ ట్రైనింగ్ చేశాడు. ఆ తర్వాత అపాయింట్మెంట్, రెగ్యులర్ అపాయింట్మెంటు బుధరావుపేట గ్రామం, ఖానాపూర్ మండలంలో, అంటే అప్పుడు మానుకోట డివిజన్లో వచ్చేది. సో ఇది చరిత్ర. సో నాకు మానుకోట అంటే చాలా అభిమానం. మా ఫాదరు టీచర్గా చేసినప్పుడు అనేక విషయాలు చెప్పిండు. నేను ఇంటికి పెద్దవనైనా నేను మా జన్మభూమి కూడా కొంత ఏదో ఒక రుణం తీర్చుకోవాలా. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో డ్రగ్ రెగ్యులేటరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కాబట్టి మెడికల్ ప్రోడక్ట్స్ తోటి నాకు లింకు, అనేక పరిచయాలు ఉన్నాయి. సో ఈ ఐడియా తోటి ఈ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ సహకారంతో, అదేవిధంగా ఒక international organisation Collective Power of One International CPOI 1 doctor Satya Kalangi chief executive officer సహకారంతో, అదేవిధంగా స్నేహ యువ కేంద్రం ఈ మహబాదు అభినవ్ రెడ్డి గారు, తర్వాత లోకల్ అందరు మా వెల్విషర్స్ సపోర్ట్ తోటి ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ఈ 4వ తారీఖు ఫిబ్రవరి ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం, దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని 3వ తారీఖు ఫిబ్రవరి 3వ తారీఖు 2019 ఈ Balaji gardens, Thorrur X road, Mahabubabad, Manukota జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉచిత మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం పెట్టడం జరుగుతుంది. సో ఇది అందరి మానుకోట ప్రజల సహాయ సహకారాలతోటి మేము ఒక 100 మంది పీపుల్ని, పారామెడికల్ పీపుల్, 150 మంది డాక్టర్లు, 200 మంది ఫార్మసిస్టులు, ఒక 250 మంది వాలంటీర్లను ఐడెంటిఫై చేసి ఒక ఫార్మసిస్టు, ఒక రిప్రజెంటేటివ్ని మేము అనేక విలేజ్లలో అవగాహన సదస్సు పెట్టాం. అనేక కార్యక్రమాలతోటి మేము పోస్టర్లతోటి ఈ ఇంపార్టెంట్ క్యాన్సర్ శిబిరం జరుగుతుందనేసి అడ్వర్టైజ్మెంట్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అందరు ప్రజలు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. చాలామంది వాలంటరీగా వచ్చి ఈ ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల నుండి అనేక మంది డాక్టర్లు, 20 మంది డాక్టర్లు విదేశం నుండి వస్తున్నారు. ఒక 150 మంది డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు, అపోలో హాస్పిటల్స్, తర్వాత Continental hospital, Yashoda hospital, Kamineni hospital, Mamata medical college and hospital Khammam, Puvvada Nageswararao sir, Puvvada Ajay sir, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ లోకల్ ఈ డాక్టర్స్ కూడా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. కానీ మాకు Indian Medical Association All India KK Agarwal sir కూడా చెప్పినాం. ఈ All India Chemist and Druggist ఆశీస్సులతోటి జగన్నాథ్ షిండే ఆయన ప్రెసిడెంట్ వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి తీసుకొని ఈ వాళ్ళు ఏం చేసినప్పటికీ చేయనప్పటికీ వాళ్ళ సపోర్ట్ తోటి అందరికీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఈ మానుకోటలో ఇంత పెద్ద ఈ క్యాన్సర్ శిబిరం అవగాహన సదస్సు ఈ ఓరల్ హైజీన్ ఓరల్ క్యాన్సర్ మీద పెట్టడం ఇదే భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథంగా ఇది మహబూబాబాద్లో మన మానుకోట రీజన్లో పెట్టడం ఇది అనేక మంది ప్రజలకు, tribal populations, economically backward people, irrespective of the communities, SCs, STs, OBs, Brahmins, Reddys, Raos అందరూ అనేక ప్రజలకి ఉపయోగపడే విధంగా ఈ మా Grace Cancer Foundation doctor Chinnababu, doctor Satya వీళ్ళందరితో డిస్కస్ చేసి ఇక్కడ మేము క్యాన్సర్ నిర్వహణ సదస్సు పెడుతున్నాం. సో అందరూ పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. మేము అనేక మండలాల్లో 38 మండలాల్లో మేము ఫ్లెక్సీలు పెట్టేసి మా కలెక్టర్ సాబ్కి, తర్వాత ఎస్పీ సార్ సహాయ సహకారాలతోటి, అదేవిధంగా మా డిస్టిక్ ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ భద్రునాయక్ సార్ కూడా అనేక డాక్టర్లు, డాక్టర్ ఉదయ్ సింగ్, తర్వాత వెంకటయ్య సారు, తర్వాత ఈ మా కోటిరెడ్డి ఎస్పీ సారు, తర్వాత Shivalingaiah sir, honourable collector Mahabubabad అందరికీ ఇన్ఫామ్ చేసి మేము వాళ్ళ సహాయ సహకారాలతోటి లోకల్ సపోర్ట్ తోటి మేము ఈ సభ నిర్వహిస్తున్నాం. మేము ఇందులో ముఖ్యంగా ఈ ఫస్ట్ 30 నిమిషాలు క్యాన్సర్ మీద అవగాహన సదస్సు, బ్రష్ ఏ విధంగా చేసుకోవాలా, ఓరల్ క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది, ఆ మ్యూకల్ క్యావిటీ మేము రెఫర్ చేసి ఏమైనా నెక్రోసిస్ ఉందా, ట్యూమర్ ఉందా లేదా అని చూసిన తర్వాత వాళ్ళకి అవగాహన సదస్సు అయిపోయిన తర్వాత ఈ గిన్నిస్ రికార్డ్ వాళ్ళు లండన్ నుండి రావడం జరుగుతుంది. ఒక అడ్జుడికేటర్ వచ్చేసి 5,000 నుండి 6,000 మంది ఇంత పెద్ద ఒకే రోజులో స్క్రీనింగ్ చేస్తున్నారంటే ఒక 6 బస్సులు, ఆటోమేటిక్ ఎయిర్ కండిషన్ బస్సులు, 150 మంది డాక్టర్లు, 200 మంది పారామెడికల్ పీపుల్ వస్తున్నారంటే వాళ్ళే వాలంటరీగా మేము కూడా వచ్చి మరి ఏమన్నా ప్రపంచ రికార్డ్ అవుతుందేమో అనేసి వాళ్ళే వాలంటరీగా వస్తున్నారు. వాళ్ళ చెక్ లిస్ట్ ప్రకారంగా మేము ఫామ్ ఫిలప్ చేసాం. ఈ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ సపోర్ట్ తోటి ఈ మనం ముందుకు వెళ్తే రికార్డుతో సంబంధం కాకుండా మేము వాళ్ళకి హై గ్రేడ్ పారామీటర్స్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అన్నింటిలో నెంబర్ 1 ఉన్నది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చాలా సంపూర్ణ తెలంగాణ కావాలనేసి, అంటే హై గ్రేడ్ పారామీటర్స్ని ఎవాల్యుయేట్ చేయాలా, సంపూర్ణ ఆరోగ్య తెలంగాణ కావాలనే ఉద్దేశంతో రానున్న రోజుల్లో ముందుకు పోతుంది. కాబట్టి ముందే మేము గత 5 సంవత్సరాల నుండి ఈ విధంగా క్యాన్సర్ మీద అవగాహన పట్టుకొస్తున్నాం. అవగాహన సదస్సులు నిర్వహించినాం వివిధ రాష్ట్రాల్లో, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, ఛత్తీస్గఢ్, సిక్కిం, అస్సాము, ఆంధ్రప్రదేశ్, గుంటూరు, అదేవిధంగా తెలంగాణలో కూడా ఈసారి 2019లో ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా పెట్టాలనేసి ఈ అందరూ ముందుకు రావడం సంతోషకరం. అదేవిధంగా ప్రజలు కూడా చాలా చాలామంది స్పందించి స్వచ్ఛందంగా రావాలనేసి వాళ్ళు ఓన్ వెహికల్స్లో కొంతమంది జీవులు ఆటోలలో వాళ్ళే వస్తున్నారు. మేము 100 బస్సులు పెట్టినప్పటికీ చాలామందికి అది సౌకర్యం కాకపోవచ్చు, అయినా వాలంటరీగా వచ్చేసి వీళ్ళందరికీ మేము సరైన ఎగ్జామినేషన్ చేసి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి, పొగాకు తాగే వాళ్ళకి లంగ్ క్యాన్సరు, గర్భిణీ స్త్రీ వాళ్ళకి ఏమైనా గర్భసంచి తీసేసిన వాళ్ళ స్త్రీలు ఎవరికి ఉంటే వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉన్నదా, ట్యూమర్ ఉందా, బ్రెస్ట్ క్యాన్సర్ చూసేసి, అదేవిధంగా సర్వైకల్ క్యాన్సరు గర్ల్స్కు చూసేసి వీటి మీద అవగాహన సదస్సు పెట్టి వాళ్ళకి మంచి భోజనం పెట్టేసేసి అందరూ సురక్షితంగా మళ్ళీ వాళ్ళు ఎవరైతే బస్సులో వచ్చారో మళ్ళీ బస్సులో పోయి డ్రాప్ చేయడం, వీళ్ళందరూ మీడియా మిత్రుల సహాయ సహకారాలతోటి మా అందరి పెద్దల ఆశీస్సులతోటి రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఇన్ఫామ్ చేసినాం. రాష్ట్ర ప్రభుత్వ లోకల్ ఆఫీసర్సు ఎవరైతే కలెక్టర్ సార్, ఎస్పీ సార్ మాకు సాయం చేసారో, అంటే సపోర్ట్, లా అండ్ ఆర్డరు మంచిగా ఉండాలా, కంట్రోల్ కావాలా అనేసి ఇంతమందికి రెస్పాన్స్ చేయడం అంటే రిక్వెస్ట్ చేయడం వల్ల మన local superintendent of police Mahabubabad Shri గౌరవనీయులైన కోటిరెడ్డి గారు, DSP Naresh Kumar sir, CI, తర్వాత అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు, తర్వాత వీళ్ళందరూ వచ్చి వాళ్ళంతా పరిశీలించి ఎక్కడ కౌంటర్లు పెట్టారు, ఎక్కడ ఫుడ్ పండాలు ఉంది, ఎక్కడ మెయిన్ పండాలు ఉంది, రిజిస్ట్రేషన్ కౌంటర్ ఏ విధంగా చేస్తున్నారు, అదేవిధంగా ఫార్మసీ ఏ విధంగా ఉంది, ఎంతమంది వస్తున్నారు, ఇవన్నీ పరిశీలించి క్షుణ్ణంగా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా సపోర్ట్ చేస్తామనేసి ముందుకొచ్చి వాళ్ళు డెఫినెట్గా లా అండ్ ఆర్డర్ ప్రకారం కూడా మా ప్రజలందరికీ వాళ్ళకు మేలు చేసే దిశలో రేపు పోతున్నాం. మీ అందరి సహాయ సహకారాలతోటి తప్పనిసరిగా మన తెలంగాణ రాష్ట్రంలో మానుకోట నంబర్ 1గా ఈ ప్రపంచ గిన్నిస్ బుక్ రికార్డులో పోతుందనేసి ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలతోటి డెఫినెట్గా రికార్డులో మన పేరు ఎక్కుతుందనేసి భావిస్తూ మీరు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.